గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా పెసరట్టు అయితే చేశాను. ఒక్కసారి పెసరట్టు ఇలా చేసి తినండి, అస్సలు వదలరన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఎప్పుడో చేసుకుంటాం కదా పెసరట్టు, అలా చేసుకున్నప్పుడు ఇలా స్పెషల్గా చేయండి, అదిరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు నైట్ నైట్ అయితే ఇక్కడ పెసలు కొంచెం సగ్గు బియ్యం, కొంచెం బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఒక కప్పు మనం పెసలు తీసుకుంటే అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చేసి కొంచెం సగ్గు బియ్యం తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంకా బియ్యం అయితే వేసుకొని ఇలా నైట్ అంతా నానబెట్టేసి అయితే శుభ్రంగా కడిగేసి మంచి వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ అయినప్పుడు చక్కగా నానిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక మూడు బంగాళదుంపలు అయితే అది కూడా శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసి ఇలాగ మధ్యలో కట్ చేసుకుని అయితే మనం బంగాళదుంపలు అయితే కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఎందుకంటే అలా కట్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది తొందరగా, లేదంటే మధ్యలో కొంచెం గట్టిగా ఉండిపోతుంది. ఇంకా పక్కన కుక్కర్ పెట్టేసాను. ఇంక ఇక్కడ నానిపోయిన పెసలు వచ్చేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసి ఇంక ఇది మెత్తగా అయితే ఇలా గ్రైండ్ చేసుకుని తెచ్చేసుకోవాలి దోశ పిండిలాగా. చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం వేయడం వల్ల చాలా పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే కొంచెం బియ్యం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే కలిపేసి ఇంక దీన్ని పక్కన అయితే పెట్టేస్తాను. ముందు మనం ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ కూడా వేసేసి అయితే సరిపడినంత సాల్ట్ వేసేసి బాగా కలిపేసి ఇది ఇప్పుడైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనం చట్నీ అయితే రెడీ చేసుకోవాలి. నేను కొబ్బరి చట్నీ చేసేస్తున్నాను, పండు మిరపకాయలు వేసి. మీరు కావాలంటే అల్లం చట్నీ చేసుకోండి, ఎందుకంటే ఇంకా మనకి పెసరట్టు అంటే అల్లం చట్నీ ఉండాలి కదా, దానికోసం అయితే మీరు అల్లం చట్నీ చేసుకోండి. మాకైతే ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేసుకుని ఇంకా అది గ్రైండ్ చేసేసుకుని దానికి తాలింపు కూడా వేసేసుకుని ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇది కూడా పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే ఇంకా పెసరట్టుకు కావాల్సినవన్నీ ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఏంటి పెసరట్టుకి ఇంత స్పెషల్ అని అనుకుంటున్నారా? అదేనండి ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుని అందులో అయితే ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోనే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే ముందైతే మనం కొంచెం చిన్న చిన్న అల్లం ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి, చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చి. ఇదేంటంటే మనకి ఉప్మా కుర్మా పెసరట్టు అండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు ఎక్కువ టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు పెసరట్టు చేసుకుంటాం కదా, అలాంటినప్పుడు కొంచెం ఇలాగా స్పెషల్గా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడప్పుడు చేయరన్నమాట, ఇంకా రెండు రోజులకు ఒకసారి చేయడం మొదలు పెడతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. అందులో పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ముందైతే మనం కుర్మా కింద అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే తగినంత సాల్ట్ కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ ఆలు మనం పొట్టు చేసి పెట్టేసుకున్నాం కదా ఉడికించి, ఇవన్నీ ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కల కింద చేసేసి అయితే ఇంకా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి అందరూ ట్రై చేయండి, బాగుంటుంది. ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి అంతని. ఇక్కడ వేసిన ఆలు కూడా ఫ్రై అయిపోయింది కదా, అందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి, మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఏంటి వాటర్ వేసేసాను అని అనుకుంటున్నారా? ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇది చక్కగా మరుగుతున్నప్పుడు అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక ఒక అరకప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలండి. వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇదే ఈ పెసరట్టు స్పెషల్ అండి. ఇలా కొంచెం ఉప్మా ఇలా కుర్మా ఉప్మా కింద చేసేసుకుని అప్పుడు పెసరట్టు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే రెడీ అయిపోయింది చూసారా, ఉప్మా ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. పెసరట్టు అంటేనే మనకి ఉప్మా ఉండాలి కదా, ఉప్మా లేకపోతే పెసరట్టు తిన్నట్టు అనిపించదు. దాంతోపాటుగా మనం ఇప్పుడు మసాలా దోశ ఎలాగ వేసుకుంటామో ఆలు అన్నీ వేసి ఇంకా అలా అన్నమాట. ఇలా కొంచెం ఉప్మా మనం ఆలు రెండు కలిపి కూడా ఇలా వండేసుకోవచ్చు. పైన అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది కదా, మనం ఏంటి ఉప్మా ఆలు కుర్మా రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా పెసరట్టు అయితే వేసేసుకోవడానికి ఇంకా తవ్వ పెట్టేసి, తవ్వ అయితే వేడైపోయింది. ఇంక ఇలా పెసరట్టు అయితే వేసేసుకోవాలండి. చక్కగా ఇలా పల్చగా వేసేసుకొని మనం ఉప్మా ఆలు కుర్మా రెడీ చేసుకున్నాం కదా, అదైతే ఇంకా మధ్యలో చక్కగా వేసేసుకుని నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం అండి, ఏం వేసుకున్నా పర్వాలేదు. చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత చూసారా సైడ్స్ అంతా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఉప్మా ఆలు కుర్మా చేసుకున్నాం కదా, అదైతే ఇలా మధ్యలో వేసేసుకుని ఇంకా పైన వచ్చేసి ఇంకా పచ్చి ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కావాలంటే పచ్చి జీలకర్ర కూడా అల్లం కూడా వేసుకోవచ్చు. నేను అందులో ఉప్మాలోనే వేసేసాను అవన్నీని, జీలకర్ర ఎక్కువగా అల్లం అన్నీ ఎక్కువ వేసేసాను కదా, ఇందులో వేసుకోకపోయినా పర్లేదు. కానీ పచ్చి ఉల్లిపాయలు మాత్రం అలా పైన వేసుకోండి. ఇంక ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకా తీసేయడమే. అసలు ఎంత బాగుంటుంది తెలుసా, ఇది ఒక్కటి తింటే సరిపోతుందండి, కడుపు ఫుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎవరైనా చేస్తే కామెంట్ పెట్టండి, నేను కూడా ఇలా చేశాను అని కామెంట్ పెట్టండి. మేము లేదంటే ఎవరైనా మేము మేము కూడా ఇలాగే తయారు చేసుకుంటామని కామెంట్ పెట్టండి, మాకు కూడా తెలుసని మీకు తెలిస్తే తెలుసు అని కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇలాగా అందరికీ ఒక్కొక్కటి అయితే వేసి ఇచ్చేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇంకా నేనైతే ఇంకా దీనికి వచ్చేసి ఇంకా ఇంకా ఉప్మా ఆలు కుర్మా అని అయితే చ పెసరట్టు అని పేరు పెట్టారు. మీ ఇష్టం అండి, మీరు ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి దీనికి. ఇంక ఇలాగైతే రెడీ చేసేసి అయితే ఇంకా టిఫిన్ అయితే అందరికీ ఇచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైన చట్నీ వేసేసుకొని తిన్నారంటే అసలు చాలా బాగుంటుంది రుచి, అసలు మర్చిపోరు అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా ఎలా అనిపించింది ఏంటని కామెంట్ పెట్టండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. బై అండి అందరికీ.